Welcome to double five T V news. Darsi మండలం దేవవరం గ్రామంలో ఎంపీటీసీ మాదాసు రామాంజనేయులు, గ్రామ సర్పంచ్ గనికల జి బాలగురవయ్య వైసీపీని వీడి టీడీపీలో చేరారు. దర్శి మండలం దేవవరం గ్రామ పంచాయతీ పరిధిలోని ఇరవై మంది వైసీపీని వీడి దర్శి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, వారి భర్త డాక్టర్ లలిత్ సాగర్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు.
ఈ కార్యక్రమంలో దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపిశెట్టి పిచ్చయ్య, దేవారం గ్రామ టీడీపీ నాయకులు సానే సుబ్బయ్య, సానే ఆదినారాయణ, సంగటి వెంకటేశ్వర్లు, గణపతి పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీలో చేరిన వారి వివరాలు: సంగటి వెంకటేశ్వర్లు, గనికల గురుమూర్తి, మాదాసు శ్రీను, మాదాసు శ్రీనివాసరావు, మాదాసు రమణయ్య, నానబాల రంగారావు, మాదాసు వెంకటరామయ్య, గనిగల బాల గురుమూర్తి, పానెం పెద్దన్న, సంగటి కాశీ తదితరులు ఉన్నారు.
మేము మొత్తం వన్ సైడ్ చేస్తాం. తొంభై తొమ్మిది నుంచి ఏజెంట్ ఉన్నాము, ముగ్గురు మొన్నము. ఈ రోజు కూడా మారలేము మేము. మొత్తం వన్ సైడ్. అది ఎప్పుడున్నా సరే బాధపడకూడదు. ఎందుకంటే
ఏంది?
మీరు
నారా చంద్రబాబు నాయుడు గారికి.
జరగండి.